హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము మైసూర్ బోండా ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. చాలామంది మైసూర్ బోండా ఇంట్లో ప్రిపేర్ చేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటుంది, అలాగే రౌండ్ షేప్లో రావు. ఒకవేళ ప్రిపేర్ చేసుకున్నా కూడా ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటుందండి. కానీ ఈరోజు నేను చెప్పినట్టుగా పిండి కలిపేసుకొని నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకోండి. మీరు కూడా ఇంట్లో పర్ఫెక్ట్గా మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా పిండి కలుపుకోవడానికి ఒక గిన్నె తీసేసుకొని అందులోకి ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. మనకి మైసూర్ బోండాకి కప్పు కొలత కంపల్సరీ అండి. మనం ఏ కప్పుతోనైతే పెరుగు తీసేసుకున్నామో అదే కప్పుతోటి పిండి కూడా తీసేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పెరుగుకి హాఫ్ కప్పు వాటర్ వేసేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము బేకింగ్ సోడా వేసుకోవాలండి, హాఫ్ టేబుల్ స్పూను. అలాగే ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. నేనైతే ఆయిల్ వేడి చేయలేదండి, నార్మల్గా ఉన్న ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఇప్పుడు ఇందులోకి జల్లించి పెట్టుకున్న maida పిండి వేసుకోవాలి. నేనైతే ఏ కప్పుతో పెరుగు తీసేసుకున్నానో అదే కప్పుతోటి మూడు కప్పుల వరకు maida పిండి వేసుకున్నా. ఇలా పిండి వేసేసుకున్న తర్వాత ముందుగా పెరుగులో అంతా కలిసే విధంగా పిండిని మంచిగా కలిపేసుకోవాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము గోరువెచ్చటి వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసేసుకుంటూ పిండిని మంచిగా కలిపేసుకోవాలండి. వాటర్ ఒకటేసారి పోయొద్దు. మనకి పిండి కన్సిస్టెన్సీ లూజ్గా ఉంటే కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటుంది. ముందుగా మనం ఉండలు లేకుండా పిండి కలుపుకున్న తర్వాత పిండిని ఈ విధంగా మంచిగా మసాజ్ చేసుకుంటూ కలపాలండి. మసాజ్ అంటే ఏం లేదండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది స్మూత్గా వచ్చేంత వరకు కలిపేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా మీకు పిండి చూస్తే అర్థమైపోతుందండి. ఫస్ట్ మనం కలుపుకున్న పిండికి పదిహేను నిమిషాల తర్వాత మనం కలుపుకున్న పిండికి తేడా అనేది మీకు కనిపిస్తుంది. చూడండి, మనకు పిండి అనేది ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. మనకి ఈ విధంగా పిండి ఒక పదిహేను నిమిషాల పాటు నాన్ స్టాప్గా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకుంటే మనకు పిండిలోకి ఎయిర్ గ్యాప్స్ వచ్చేసి బోండా అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి మైసూర్ బోండా. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలంటే మనము పిండి కొంచెం చేతుల్లోకి తీసేసుకొని బోండాలాగా డ్రాప్ చేసుకుంటే బోండా షేప్ వచ్చేసేయాలి. చూడండి, ఈ విధంగా ఇట్లా అయితే మనకు పిండి పర్ఫెక్ట్గా కలిపేసుకున్నట్టు. ఇట్లా కలిపేసుకున్న పిండి పైన మనం మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు.
ఇప్పుడు మనము బోండా వేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత నేను ఇక్కడ వేరొక గిన్నెలో వాటర్ పెట్టేసుకున్నా. బోండా వేసుకునే ముందు చేతిని తడి చేసేసుకోవాలండి. తడి చేసుకున్న తర్వాత పిండిని మనము సైడ్ నుంచి కొంచెం తీసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనకు బొటన వేలు మధ్యలో నుంచి బోండాని ఆయిల్లోకి డ్రాప్ చేయాలి. ఈ విధంగా చేస్తే మనకు బోండాలు పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తాయండి. అలాగే మీరు గమనించారో లేదో, మనం కొంచెం పిండి తీసుకొని బోండా వేసేటప్పుడు ఆటోమేటిక్గా పిండి అనేది కట్ అవ్వాలండి. ఇట్లా కట్ అయితేనే మనకు బోండాలు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇదొక టిప్ అండి. ఇట్లా బోండాలన్నీ వేసేసుకున్న తర్వాత మనం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బోండాలన్నీ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల బోండాలు మంచిగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఇక్కడ మనకి బోండాలు మంచి కలర్లోకి వచ్చేసినాయి కదా. మళ్ళీ మీకు ఇంకొక టిప్ అండి, మనకి బోండాలు పర్ఫెక్ట్గా వచ్చినాయో లేదో తెలియాలంటే మనం ఆయిల్లో నుంచి బోండాలు ఇట్లా బయటికి తీసేసినప్పుడు ఎక్కువగా వెయిట్ ఉండకుండా లైట్ వెయిట్గా అనిపించాలి. అట్లా అయితే మనము బోండా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకున్నట్టు. చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఆయిల్లో నుంచి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బోండా వేసి చూపిస్తా చూడండి. మనం బోండా వేసుకునేటప్పుడు ఆయిల్ మీడియం హాట్గా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. మనం బోండా వేసిన వెంటనే ఆయిల్లో నుంచి పైనకి తేలాలండి. ఇట్లా అయితేనే మనకు బోండా అనేది రౌండ్ షేప్గా వచ్చేస్తుంది. అలాగే మనము బోండా ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే లోపల పిండి పిండిలా అలా కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. చూడండి, మనకి మైసూర్ బోండా మంచి కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడు ఈ బోండాను కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఫైనలీ ఇక్కడ మనకి మైసూర్ బోండా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చేసినాయో. అలాగే ఆయిల్ ఏమాత్రం పీల్చుకోకుండా లోపల కూడా పిండి పిండిగా కాకుండా మైసూర్ బోండాలు పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఇలా ప్రిపేర్ చేసిన మైసూర్ బోండాని పల్లీ చట్నీ అలాగే టమాటా చట్నీ కాంబినేషన్లో తింటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. చట్నీ ఏం లేకున్నా కూడా మైసూర్ బోండా డైరెక్ట్గా తినేయొచ్చండి, అంత టేస్టీగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేస్తే మీకు అర్థమైపోతుందండి ఎంత టేస్టీగా ఉన్నాయో బోండాలు. అలాగే మీకు ఇంకొకసారి చెప్తున్నానండి, నేను మైసూర్ బోండా ప్రిపేర్ చేసుకునేటప్పుడు మెజర్మెంట్స్ కంపల్సరీ. అలాగే మనము పిండి కూడా పర్ఫెక్ట్గా కలుపుకుంటేనే బోండాలు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. కొంచెం వాటర్ అటు ఇటు అయినా కూడా ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు. ఓకేనండి, మైసూర్ బోండా ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.